నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. క్యూఆర్ కోడ్ పుస్తకాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, డ్రైవర్లకు పోలీసుల అవగాహన. సిపిఎం శిక్షణ సదస్సుల్లో వీరయ్య, అదృశ్యమైన గిర్ ఆవుల ప్రత్యక్షం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number eight zero seven four nine double one six three two.
ఇష్టంతో చదువుకోవాలని, కష్టపడి క్రీడల్లో ఎదగాలని, ప్రైవేట్ స్కూళ్ళు వద్దని, ప్రభుత్వ స్కూలు ముద్దని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఈరోజు రామగుండం నియోజకవర్గంలోని ఎన్టీపీసీ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో పదో తరగతి క్యూఆర్ కోడ్ పుస్తకాల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రామగుండం శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పాఠశాల విద్యలో నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రవేశపెట్టి విద్యార్థుల పఠనాన్ని మరింత ఉపయుక్తంగా చేయడం లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వ పర్యవేక్షణలో ఈ క్యూఆర్ కోడ్ పుస్తకాలు అందుబాటులోకి తీసుకువచ్చారని, ప్రతి పాఠ్యాంశానికి అనుగుణంగా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే సంబంధిత ఆడియోలు, వీడియోలు, శిక్షణ పాఠాలు పొందవచ్చునని విద్యాశాఖ అధికారులు ఈ సందర్భంగా వివరించారు. ఈ కార్యక్రమంలో సింగరేణి ఆర్జీవన్ జనరల్ మేనేజర్తో పాటుగా గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్, ఎంఈఓ మల్లేశం తదితరులు ఉన్నారు. కాగా ఈ కార్యక్రమాన్ని సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ వారి సిఎస్ఆర్ నిధుల ద్వారా సహకారాన్ని అందించారు. స్కూల్ బస్ డ్రైవర్లు ఏ చిన్న తప్పు చేసినా స్కూలు యాజమాన్యాందే బాధ్యత అని, ప్రతి స్కూల్ బస్సులోనూ తప్పనిసరిగా సీసీటీవీ కెమెరాలను అమర్చాలని, పాఠశాలల, కళాశాలల బస్సుల డ్రైవర్లు రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ అన్నారు. గోదావరిఖని సబ్ డివిజన్ పరిధిలోని స్కూల్, కళాశాల యజమానుల మరియు బస్ డ్రైవర్ల అవగాహన సదస్సు కార్యక్రమం గోదావరిఖని వన్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని ఓ బ్యాంకెట్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి డీసీపీ కరుణాకర్తో పాటుగా గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ హాజరయ్యారు. ఆదేశాలు, సూచనలు చేశారు.
స్కూల్ యాజమాన్యాలు నైపుణ్యం గల డ్రైవర్లను నియమించుకోవాలని, పిల్లలను బస్సు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు నిర్దేశించిన ప్రదేశాల్లో మాత్రమే బస్సులను నిలుపుదల చేయాలన్నారు. డ్రైవర్లు ఓవర్టేకింగ్ చేయవద్దని సూచించారు. బస్సు డ్రైవర్లు మద్యం సేవించి సెల్ ఫోన్ ఉపయోగించినట్లుగా తమ దృష్టికి వస్తే కఠిన చర్యలు తీసుకుంటామని డీసీపీ హెచ్చరించారు. బస్సుల్లో ఫస్ట్ ఎయిడ్ కిట్లు, ఫైర్ సిలిండర్ తప్పనిసరిగా అందుబాటులో ఉంచాలన్నారు. బస్సులో సీట్లకు సరిపడా విద్యార్థులు మాత్రమే తీసుకెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని ఏసీపీ రమేష్తో పాటుగా Godavarikhani one town inspector Indrasenareddy, Godavarikhani two town inspector Prasadarao, Manthani circle inspector Raju, Ramagundam traffic inspector Rajeswararao, assistant motor vehicle inspector Madhu, Godavarikhani one town ఎస్ఐలు Ramesh, Bhumesh, Anusha, N T P C S I Uday Kiran, Ramagundam S I Sandhyarani, Antargam S I Venkatesh, Kamanpur S I Prasad, Ramagiri S I Srinivas, Manthani S I Ramesh, Mutharam S I Naresh, school కళాశాల ప్రిన్సిపాళ్లు, డ్రైవర్లు ఉన్నారు.
ఎవరు కూడా తాగి వాహనాలు నడపొద్దు. అదేవిధంగా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు సెల్ ఫోన్ వాడొద్దు, ఓవర్ స్పీడ్గా వెళ్ళొద్దు, వాళ్ళు సిగ్నల్ జంప్ కూడా చేయొద్దు. టూ వీలర్స్ ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళు విధిగా హెల్మెట్ వాడాలి. అదేవిధంగా ఫోర్ వీలర్స్లో పోతున్న వాళ్ళు సీట్ బెల్ట్ ధరించాలి. దాని ద్వారా మనము రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ జరగకుండా మనము మనల్ని మనం కాపాడుకోవడమే కాకుండా ఇతరులను కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ను పాటించాలి. ప్రతి ఒక్కరూ పోలీస్కు సహకరించాలని కోరుతున్నాను.
స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓబీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు జరగకపోయే పాపం బీజేపీదేనని, రాష్ట్ర ప్రభుత్వం గురుకుల పాఠశాలలకు నిధులు కేటాయించి విద్యార్థులకు సురక్షితమైన సౌకర్యాలు అందించాలని సిపిఎం కేంద్ర కమిటీ సభ్యుడు ఎస్ వీరయ్య అన్నారు. ఈరోజు సిపిఎం పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జరిగిన శాఖ కార్యదర్శుల రెండు రోజుల శిక్షణ తరగతుల సందర్భంగా ఈరోజు ఎన్ భిక్షపతి ప్రిన్సిపాల్గా వివరించి జరిగిన శిక్షణ తరగతుల్లో ఎస్ వీరయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, పెద్దపల్లి జిల్లాలో ప్రణాళిక అమలుకు నిర్ దిశానిర్దేశకం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు why Yakaiah, Erravelli Mutyamrao, A Maheshwari, Velpula Kumaraswamy, M Ramachari, Budida Ganesh, Mende Srinivas, T Rajareddy తదితరులు ఉన్నారు.
రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిరవధికంగా వాయిదా పడుతున్నాయి. ఏడాదిన్నరైంది, ఇంకా తేదీలు నిర్ణయించగలిగే పరిస్థితి లేదు. దీనికి ప్రధానమైనటువంటి ఆటంకం కేంద్రంలో బీజేపీ సర్కార్. రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేశారు, స్థానిక సంస్థల్లో ఓబీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు జరుపుతామని.
ఆ బిల్లును కేంద్ర ప్రభుత్వం ఆమోదించదు, రాష్ట్రపతి ఆమోదించరు, పార్లమెంట్లో వాళ్ళు బిల్లు పెట్టరు. ఇక్కడ ఆర్డినెన్స్ జారీ చేసి తద్వారా రిజర్వేషన్లు అమలు జరుపుదాం అనుకుంటే గవర్నర్ సంతకాలు చేయరు. ఇక్కడ గవర్నర్ బీజేపీ, ఆడ రాష్ట్రపతి బీజేపీ, ప్రధాని నరేంద్ర మోడీ బీజేపీ, పార్లమెంట్లో మెజారిటీ బీజేపీకి. వాళ్ళంతా ఇప్పుడు బీజేపీ అడ్డం పడటం వల్ల ఓబీసీలకు రిజర్వేషన్లు పెరిగే అవకాశం లేకుండా పోతున్నది ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో. హైకోర్టు నిర్ణయం ప్రకారం, తీర్పు ప్రకారం వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలంటే ఓబీసీల రిజర్వేషన్లు పాత పద్ధతుల్లోనే పెట్టాల్సి వస్తుంది. ఈ పాపం బీజేపీదే. ఇప్పటికైనా బీజేపీ తక్షణమే తను చేస్తున్న తప్పును సర్దిద్దుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఇక్కడ నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో ఓబీసీ రిజర్వేషన్లు అమలు జరిపేందుకు మార్గం సుగమం చేయాలని సిపిఎం డిమాండ్ చేస్తుంది.
అంతర్గాం మండలం ముర్మూరులో ఆయకట్టు స్థిరీకరణ కోసం నిర్మించిన రామగుండం ఎత్తిపోతల పథకం ప్రారంభానికి అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నట్లుగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. రామగుండం ఎత్తిపోతల పథకం ప్రారంభానికి చేస్తున్న ఏర్పాట్లను రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదనపు కలెక్టర్ డి వేన్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అంతర్గాం మండలం ముర్మూరు ప్రాంతంలో ఎస్ఆర్పి కాల్వలు పదిహేడు ఎల్ ట్వంటీ సెవెన్ ఎల్ కింద పాలకుర్తి అంతర్గాం మండలంలో ఉన్న పదమూడు వేల మూడు వందల ఎనభై ఆరు ఎకరాల చివరి ఆయకట్టు భూమి స్థిరీకరణ కోసం నిర్మించిన రామగుండం ఎత్తిపోతల పథకం పూర్తయిందని, ఈ ప్రాజెక్టుకు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రారంభిస్తారని తెలిపారు. ఆగస్టు మూడున పెద్దపల్లి జిల్లాలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇతర మంత్రుల పర్యటనకు అవకాశం ఉందని తెలిపారు. రామగుండం ఎత్తిపోతల పథకం ప్రారంభం, నూతన రేషన్ కార్డుల పంపిణీ, మహిళా శక్తి సంబరాల వంటి కార్యక్రమాలు ఒక చోటే నిర్వహించేందుకు వీలుగా అవసరమైన ఏర్పాట్లు కట్టుదిట్టం చేయాలని ఎమ్మెల్యే కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ పర్యటనలో Peddapalli D C P Karunakar, Peddapalli revenue division అధికారి బి గంగయ్య, ఈఈ ఎల్లంపల్లి స్వామి, తహసీల్దార్లు రవీందర్, ఈశ్వర్, సంబంధిత అధికారులు ఉన్నారు.
టెంటేటివ్గా రామగుండం లిఫ్ట్, బండలవాగు లిఫ్ట్, అంతర్గాం పాలకుర్తి మండలానికి సంబంధించిన రైతులందరం కలిసి సుమారుగా పదిహేను సంవత్సరాల ముందు పాదయాత్ర చేసి మా అందరి యొక్క సంకల్పం, మా అందరి కల యావత్ తెలంగాణకు మా భూములు ఇచ్చి త్యాగాలు చేసి యావత్ తెలంగాణకు సాగునీరు తాగునీరు ఇచ్చే కార్యక్రమానికి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అడిగిన వెంటనే ఆ రోజు దివంగత నేతలు వెంకట స్వామి గారు, తర్వాత మా శ్రీధర్ బాబు గారు అందరి సహకారంతో ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఈరోజు యావత్ తెలంగాణకు గుండెకాయ లాంటి రిజర్వాయర్. కానీ ఈ ప్రాంతంలో ఉండే రెండు మండలాల్లో ఎక్కడా కూడా చుక్క నీళ్లు రాని పరిస్థితి. మిగిలిన భూములున్న రైతులకు గుంట భూమి కూడా నీళ్లు రాలేదు. పోయిన ప్రభుత్వం మేము పోరాటం చేస్తే శంకుస్థాపన వరకు మాత్రమే చేసి ఆపేస్తే, ఈరోజు మేము ప్రజాప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు అనేక మార్లు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా, తర్వాత రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఈ ప్రాంతానికి వచ్చి చూసినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క గ్రామానికి ప్రతి గుంట భూమికి కూడా నీళ్ళు ఇస్తామని చెప్పి మాటిచ్చి ఈ పద్దెనిమిది నెలల కాలంలో దాదాపుగా ఆరు నెలల ముందే పూర్తి చేసి, సంవత్సరం కాలంలో పూర్తి చేసి ట్రయల్ రన్ కింద మోయిన పోయిన పంటలకి యాసంగి పంటకు నీళ్ళు ఇవ్వడం వల్ల విశేషమైన పంట రావడం.
రామగుండం నగరపాలక సంస్థలో పనిచేస్తున్న చెత్త సేకరణ కార్మికులకు సౌకర్యాలు కల్పించాలని ఏఐటీసీ నగర working president M A Ghouse demand చేశారు. గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన కార్మికుల జనరల్ బాడీ సమావేశంలో ఆయన మాట్లాడారు. కార్పొరేషన్లో పనిచేస్తున్న చెత్త సేకరణ కార్మికులకు వర్షాకాలంలో రెయిన్ కోట్స్, చేతులకు గ్లౌజులు, మూతికి మాస్కులు, డెట్టాల్ లోషన్, సబ్బులు, కొబ్బరి నూనె, బెల్లం, టవాల్స్ ఇవ్వాల్సింది ఉండగా చాలా కాలం నుండి ఇవ్వడం లేదని, వీరికి సరైన సౌకర్యాలు కల్పించకపోవడం వల్లనే కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. డివిజన్లో పనిచేస్తున్న కార్మికులను మార్చకుండా యథావిధిగా కొనసాగించాలని, వారిని మానసిక వేధింపులకు గురి చేయకుండా సమయపాలన పాటించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో మహిళా కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ వర్షాకాలం సమయంలో ఇవ్వవలసినటువంటి రెయిన్ కోట్స్ కానీ, గగల్స్ కానీ, డెటాల్స్ కానీ, సోపులు కానీ, మాస్కులు కానీ ఇవ్వకపోవడం దురదృష్టకరం అని చెప్పేసి మేము రామగుండం మున్సిపల్ కమిషనర్, సంబంధిత అధికారి, జిల్లా జేఏసీ కలెక్టర్ మేడం గారికి తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే అవి అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అనారోగ్యాలకు గురి కావాల్సి వస్తున్నది. జ్వరాలతోటి మంచాలలో పడే దుర్మార్గపు స్థితి వస్తూ ఉన్నది. దీంట్లో భాగమే పని గంటలను చేంజ్ చేయాలని చెప్పేసి విధానాన్ని ఉపసంహరణ చేసుకోవాలని చెప్పేసి జేఏసీ మేడం గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా సంబంధిత అధికారులకు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఉదయం ఆరు గంటలకు వచ్చి ఒకటే వరకు ఒక ట్రాలీ రెండు ట్రిప్పులను చేస్తా ఉన్నది.
చేస్తూ ఉన్నది. ఆ విధానాన్ని ఐదు గంటలకే రావాలని చెప్పేసి మూడు ట్రిప్పులు చేయాలని చెప్పేసి పద్ధతిని ప్రవేశపెడతా ఉన్నారు. దయచేసి రామగుండం మున్సిపల్ వర్కర్స్ యూనియన్ తరపు నుంచి వెళ్ళి ఆ విధానాన్ని ఉపసంహరణ చేసుకోండి. ఎందుకంటే మ్యాన్ పవర్ తక్కువ, ఎక్కువ పని చేయవలసి వస్తున్నది. మీరు చెప్పిన విధంగా వార్డులలో ఉన్న చెత్తను కూడా తీసుకురావాల్సి వస్తున్నది. ఇంటింటి చెత్తతో పాటు వాడ చెత్తను కూడా మోపిస్తా ఉన్నారు. ఈ విధానం వలన అనారోగ్యాలకు గురై బెడ్ సిక్ అవుతా ఉన్నారు. వీళ్ళని కూడా మీరు ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మీరు ఏదైతే పాత పద్ధతి ఉందో అదే పద్ధతిని యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి ఏఐటీసీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ తరపు నుంచి వెళ్ళి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గోదావరిఖని గంగానగర్ సమీపంలోని రెడ్డి కాలంలోని ఓ దేవాలయ ప్రాంగణంలోని లో గోశాలలో నుంచి నిన్న ఇరవై ఏడు గిర్ ఆవుల గుంపు అదృశ్యమైన ఘటన మిస్టరీగా మారగా ఈ మిస్టరీ ఈ రోజు వీడింది. వివరాల్లోకి వెళ్తే ఈ గోశాలలో ఉన్న ఇరవై ఏడు గిర్ ఆవులు ఒక్కొక్కటి సుమారు లక్ష రూపాయల విలువ కలిగి ఉండగా ఈ ఆవులన్నీ రోజుకు సుమారు యాభై లీటర్లకు పైగా పాలను ఇస్తూ ఉంటాయి. ప్రతిరోజులాగే నిన్న ఈ ఆవులను సమీపంలోని మేతకు తీసుకెళ్లారు. ఈ క్రమంలో ఈ ఆవులకు కాపలా కాస్తున్న వ్యక్తి మధ్యాహ్నం భోజనానికి వచ్చి అరగంటలోగా తిరిగి వెళ్ళగా ఆవులన్నీ కనిపించలేదు. ఈ మూగ జీవులని కనిపించకపోవడంతో గోశాల బాధ్యులు వెతుకులాట ముమ్మరం జరిపారు. డ్రోన్ కెమెరాలతో సైతం వెతుకులాడారు. ఇందులో ఒక ఆవు నిన్న అర్ధరాత్రి గోశాలకు రాగా ఈరోజు మధ్యాహ్నం వరకు ఈ గిర్ ఆవుల గుంపు ఆచూకీ తెలియరాలేదు. అయితే ఈ ఆవుల గుంపును గంగానగర్ శివార్లో చూసిన కొందరు వీరికి సమాచారం ఇచ్చారు. ఈ ఆవుల గుంపు కనిపించడంతో కథ సుఖాంతమైంది. ప్రస్తుతం దొరికిన ప్రదేశంలో కూడా ఈ నిర్వాహకులు వెతుకులాడగా కనిపించని ఈ ఆవుల గుంపు ఇక్కడ కనిపించడం ప్రశ్నార్థకంగా మారింది. ముష్కర్ల ప్రయత్నం విఫలమైనట్లుగా అనుమానం వ్యక్తం అవుతూ ఉంది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.